Liquor scam case AP రాజకీయాల్లో సంచలనం సృష్టిస్తోంది. గత ప్రభుత్వంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసిన నారాయణ స్వామికు సిట్ నోటీసులు జారీ చేసింది. ఈ నెల 21వ తేదీన విచారణకు రావాలంటూ సిట్ నోటీసులు ఇచ్చింది. లిక్కర్ కుంభకోణంపై కూటమి సర్కార్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్‌ను ఏర్పాటు చేసింది. ఈ కేసులో ఇప్పటి వరకు 49 మందిని నిందితులుగా చేర్చారు సిట్ అధికారులు. అందులో 11 మందిని అరెస్టు చేసి జ్యుడిషియల్ రిమాండ్కు కూడా తరలించారు. అయితే సిట్ విచారణకు ఎంపీ మిథున్ రెడ్డి హాజరు కానున్నారు. ఈ కేసులో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని A4గా సిట్ అధికారులు చేర్చారు. ఏపీలో కక్షపూరిత రాజకీయాలు జరుగుతున్నాయని, కేసుకు భయపడే ప్రసక్తే లేదని అంటున్నారు మిథున్ రెడ్డి. తప్పుడు కేసులను కూడా ధైర్యంగా ఎదుర్కొంటానని అన్నారు ఎంపీ మిథున్ రెడ్డి.
ఈ కేసు పూర్తిగా రాజకీయ కక్షలతో పెట్టిన కేసు. ఇది నిలబడే కేసు కాదు. ఇప్పుడు ప్రస్తుతానికి అరెస్ట్ చేసి ఏదో అరెస్టులు చేసి వాళ్ళు ఆనందం పొందొచ్చు, కానీ ఇది నిలబడే కేసు కాదు. ఇది పూర్తిగా ఒక తప్పుడు కేసు. సో దీని గురించి ధైర్యంగా ఎదుర్కొనే దానికి సిద్ధంగా ఉన్నాం.